వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ మూడు యూనియన్లు కలిసి పన్నెండో తారీఖు నుంచి, అంటే ఈరోజు పద్నాలుగో తారీఖు చేరుకుంది. ప్రభుత్వం చూస్తే స్పందన, ఇంతవరకు స్పందన చూస్తే ఈరోజు అంటున్నాడు ఆయన బొత్స సూర్యనారాయణ సత్యనారాయణ పేపర్లో చెప్పాడు, ఆ కమిటీ వేసినాము, ఆ కమిటీ చెప్తుంది, కమిటీ చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అంటాడు. ఇంకా నీకు కమిటీ చెప్పడం ఏందయ్యా? స్వయాన ముఖ్యమంత్రి గారే చెప్పాడు, నేను తెలంగాణలో వేతనం ఎంత ఇస్తే అంతకంటే వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని ఆయన చెప్పాడు. అందుకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఏదన్నంటే దేవుడి ఆజ్ఞ మేరకు, దేవుడు దయ ఉంది నాకు, దేవుని దయతో చేస్తున్నాను అయ్యా. నేను ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది అంగన్వాడీ వర్కర్స్ క్రిస్మస్ డే సందర్భంగా ఆయన క్రిస్మస్ గారి ఆయన క్రీస్తుక్రీస్తుని వేడుకున్నారు అందరూ, ఒక లక్షల మంది మంది. ఎందుకని ఈ ముఖ్యమంత్రి గారి మనసు మార్చాయా, చెప్పిన మాట తప్పుతున్నాడు, మాట తప్పకుండా చెప్పిన మాట అమలు చేయమని చెప్పేసి యేసుక్రీస్తు గారికి వేడుకోవడం జరిగింది. మరి ఆయన మనసు మారుతుందో లేదో తెలియదు. ఈరోజు తక్షణం వేతనాలు పెంచాలి. ఆయన చెప్పిన ప్రకారం తెలంగాణ ఎంత ఇస్తే అంటే మూడు వేల ఐదు వందలు, లేటెస్ట్ అయితే ఆరు వేలు పెంచాలి, వాళ్ళు పద్దెనిమిది వేలు పెంచామని శాసనసభలో తీర్మానం చేశారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ శాసనసభలో మొన్న వారం కిందట పద్దెనిమిది వేలు మేము అంగన్వాడికి ఇస్తామని జీవో జారీ చేశారు. కానీ ఈయన అంతకుముందు ప్రకారం ఇవ్వాలన్నా ఇంకా మూడు వేల ఐదు వందలు ఇవ్వాలి పాత ప్రభుత్వం మేరకు అనుకుంటే, కొత్త ప్రభుత్వం మేరకు అనుకుంటే ఆరు వేలు ఇవ్వాలా. నువ్వేదో నువ్వే నిర్ణయించుకో. కానీ నువ్వే చెప్పావు ఆనాడు ప్రతిపక్షంలో ఉండి నేను అంగన్వాడీలకు ఆశాలకు వేతనాలు పెంచుతా వెయ్యి రూపాయలు ఎక్కువ అని, ఆ మాట నిలబెట్టుకో అని చెప్పేసి ఈరోజు క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది anganwadi workers, helpers, mini centres వాళ్ళు నిన్ను కోరుతున్నారు. మరి ప్రభుత్వం స్పందన లేదు. ఈరోజు అడుగుతున్నటువంటిది సుప్రీంకోర్టు చెప్పినటువంటి గ్రాట్యుటీ ఇమ్మన్నారు, మినీ సెంటర్స్ సెంటర్స్గా మార్చామన్నారు. నేనేమో చేసినామని చెప్తాంది. చేసినవేవో జీవో విడుదల చేయవా నీకు? నువ్వేం చేసావో జీవో విడుదల చేయి. మేము ఇవి అడుగుతా అంటే ఏవో జీవో విడుదల చేసా అంటున్నావు, ఏం చేసామో తెలియదు మాకు. మేము అడుగుతున్నది వేతనం, రెండవది గ్రాట్యుటీ, మినీ సెంటర్స్ మెయిన్ సెంటర్గా మార్చే విషయం మేము అడుగుతున్నాం. ఇంకా మిగిలి ఉన్నాయి, వాళ్ళకి మట్టి ఖర్చులకు ఇవ్వాలని, సాంఘిక భద్రత కావాలని, ఈ విషయాలన్నీ చాలా ఉన్నాయి. మెయిన్ రెండుని కూడా ఇంతవరకు పట్టించుకోలేదు ప్రభుత్వం. అందుకనే తీవ్రతరం చేయాలనుకున్నాం. ఈ ఉద్యమంలో తీవ్రతరం భాగంగా జనవరి కొత్త సంవత్సరం సందర్భంగా మూడో తారీఖు అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాలు కూడా దిగ్బంధం చేస్తాం. అది అయిన తర్వాత అప్పటికి స్పందన లేకపోతే ముఖ్యమంత్రి గారి ప్యాలెస్ ఏదైతే విజయవాడ దగ్గర ఉందో ఆయన ఇంటిని కూడా ముట్టడి చేస్తాం.
ఈరోజు ఆయన మాట తప్పుతాడా లేకుంటే మాట నిలబెట్టుకోవాలనేది ముఖ్యమంత్రి గారే తెలుసుకోవాల్సింది. శాంతియుతంగా ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ ఉద్యమం చేస్తున్నారు. అందుకని నీవే ఈ క్రిస్మస్ సందర్భంగా మరి నువ్వు నిర్ణయించుకో, నీ మాట నిలబెట్టుకుంటావా లేకుంటే తప్పుతా. తప్పినట్లయితే రేపు మా కొంపలన్నిటికీ నువ్వు రావాలి, ఇల్లు తిరగల, నమస్కారాలు పెట్టుకుంటే మా దగ్గరికి రావాలా. నువ్వు రా రేపు, నీ ఎమ్మెల్యేలు మీరు అందరూ కూడా ఇళ్ళ దగ్గరికి వచ్చి నమస్కారాలు చేసుకుంటా అక్క తల్లి అమ్మ అనుకుంటూ రావాలా. లక్ష మంది ఇల్లుండారు, వీళ్ళ బంధువులు లెక్కేసుకుంటే వాళ్ళు కూడా పది ఇరవై మంది అనుకుని ఇరవై లక్షల మంది పైగా మా అంగన్వాడీ కుటుంబాలు ఉన్నారు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని ప్రభుత్వం మరి బాధ్యతగా చెప్పిన మాట నిలబెట్టుకోవాలని మరొకసారి సిఐటి రాష్ట్ర కమిటీగా ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు నీ మాట నిలబెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు నీ మాట, నీ ముఖ్యమంత్రి గారు నీ మాట, ముఖ్యమంత్రి గారు నీ మాట. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. అదన మినీ సెంటర్.